అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ ప్రతి వీడియోకి మంచి మంచిగా కామెంట్స్ చేస్తూ లైక్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ సపోర్ట్ ఇచ్చి లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటిదంటే లక్షవారం వీడియో అనమాట. మర్నాడు శుక్రవారం కదండి, అందుకని చెప్పి దేవుడి గది అంతా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు పీరియడ్స్ వచ్చి సిక్స్త్ డే అనమాట. ముందు రోజు బుధవారం ఇల్లంతా కడిగేసుకుని శుభ్రం చేసుకున్నాను. ఇంకా సిక్స్త్ డే రోజు మళ్ళీ తలస్నానం చేసి ఇంకా దేవుడి గది అంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఫిఫ్త్ డే అయితే నేను క్లీన్ చేయలేదండి. ఎప్పుడు కూడా పీరియడ్స్ వచ్చిన తర్వాత ఫిఫ్త్ డే నేను దేవుడి గది అంతా క్లీన్ చేసుకుంటాను. కొంతమంది నాకు కామెంట్స్ చేశారనమాట, అంటే షార్ట్లో అన్నారు ఫిఫ్త్ డే రోజు క్లీన్ చేసుకోకూడదు, సిక్స్త్ డే చేసుకోవాలి, లేకపోతే ఎయిత్ డే చేసుకుంటాం మేము అని చెప్పి అన్నారు. కానీ మేము మా సైడ్ మేము ఫిఫ్త్ డే రోజు క్లీన్ చేసుకుంటామండి. అది ఎందుకు ఎప్పుడైనా క్లీన్ చేసుకోకపోవడానికి కారణం ఏదన్నా ఉంటే బ్లీడింగ్ అది అవుతుంటే, ఇంకా మనకి బ్లీడింగ్ అవుతుంటే మనం దేవుడి గది ఇంకా క్లీన్ చేసుకోకూడదు, పూజ చేసుకోకూడదు. నాకైతే ఫోర్త్ డేతోనే ఆగిపోతుంది అనమాట. ఫిఫ్త్ డే అయితే అవ్వదండి. ఫిఫ్త్ డే రోజు మేము తలస్నానం చేసి దేవుడి గది అయితే శుభ్రం చేసుకుంటాము. అంటే ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్కలాగా ఉంటాయి కదండి, అందరి పద్ధతులు ఒకలా ఉండవు కదా, ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలా చేసుకుంటాము. ఇంకా మేమైతే మా ఇంట్లో మా అమ్మగారి ఇంటి దగ్గర ఇంకా మా అత్తగారి ఇంటి దగ్గర కూడా అంతేనమాట. ఇంకా మా అత్తగారి ఇంటి దగ్గరనే కాదు, మా ఊరంతా అంతే. ఫిఫ్త్ డే రోజు స్నానం చేసి దేవుడికి పూజ అయితే చేసుకుంటారనమాట. నేను కూడా ఫిఫ్త్ డే రోజే స్నానం చేసి దేవుడి గది మొత్తం ఫోటోలు అన్నీ, దేవుడి గదిలో సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా నాకైతే బుధవారం కుదరలేదనమాట. ఈవినింగ్ మొత్తం ఇల్లంతా కడుక్కున్నాను. అదంతా క్లీన్ చేసుకునే టైంకి చీకటి పడిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంక చీకటి పడ్డాక చేసుకోకూడదు కదా అని ఇంకా దేవుడి గది మట్టికి అలా వదిలేసానండి. దేవుడి గది కింద అది కడిగేయడం అయిపోయింది, కానీ దేవుడి ఫోటోలు క్లీన్ చేయడం, పూజ చేసుకోవడం అది లేదనమాట. అందుకని చెప్పి గురువారం మా హస్బెండ్కి గుడికి అదే వెళ్తారు, బాబాగారి గుడికి. అందుకని చెప్పి కొంచెం త్వరగా లేచి ఫస్ట్ అయితే దేవుడి గది అంతా నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా దేవుడి గదిలో ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా బుట్టలు అవి పెట్టుకుని సర్ది పెట్టేస్తాను అనమాట. ఇంకా తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ అయితే వండాలి కాబట్టి ఇంకా త్వర త్వరగా లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అన్నం కుక్కర్లో పెట్టేస్తున్నాను. అన్నం కుక్కర్లో పెట్టేసి కర్రీ వచ్చేసి ఏం వండుదామా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా ఈలోపు ములక్కాళ్ళు అయితే కనిపించాయి. ఇంకా ములక్కాడ ఇగురు పెట్టేద్దాం కదా అని చెప్పి ఇంకా త్వర త్వరగా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలైతే లేచారు, ఇంక తయారవుతున్నారు. మా వాడైతే స్నానం చేసి రెడీ అవుతాడండి. లక్కోడిని అయితే స్నానం చేయించాలన్నమాట. అదైతే రెడీ అవ్వలేదు కదా, ఇంకా చిన్నపిల్ల కాబట్టి. ఇంకా బ్రష్ అయితే చేపించేస్తారు మా హస్బెండ్. నేను ఈలోపు వంట చేస్తుండగా తర్వాత స్నానం చేపించేసి రెడీ చేస్తాను అనమాట. ఇంకా నేనైతే కుక్కర్లో అన్నం పెట్టేశాను. ఇంకా నేను నాన్ వెజ్ అయితే వండాను అనమాట. వారాల టైంలో మా హస్బెండ్కి గురువారం చేస్తారు, నేను శుక్రవారం చేస్తాను కాబట్టి తర్వాత శనివారం కూడా ఇద్దరం నాన్ వెజ్ తినము. అందుకని చెప్పి ఈ మూడు రోజులు కూడా నాన్ వెజ్ అయితే వండనండి. మ్యాక్సిమం సండే వండుకుంటాము. మళ్ళీ సోమవారం మా హస్బెండ్కి నాకు కూడా వారమే అనమాట. ఆ రోజు కూడా నాన్ వెజ్ వండను. మళ్ళీ మంగళవారం బుధవారం తింటామన్నమాట. అలా నేను ఇంకా వారం చేసే టైంలో నాన్ వెజ్ అయితే వండను. గ్యాస్ నీట్గా శుభ్రం చేసేసుకొని స్టవ్ గ్యాస్ కౌంటర్ టాప్ అంతా నీట్గా శుభ్రం చేసుకుని కడిగేసుకుంటాను అనమాట. కడిగేసుకొని ఇంకా నాన్ వెజ్ అయితే వండను. నాన్ వెజ్ వండితే కంపల్సరీ మళ్ళీ గ్యాస్ గ్యాస్ అది క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఆగ్నేయ దీపం పెట్టుకుంటాను కదండి. ఆగ్నేయ దీపం పెట్టుకున్నప్పుడు మనం నాన్ వెజ్ వండుకోకూడదు అనమాట. నాన్ వెజ్ వండుకునే రోజుల్లో ఆగ్నేయ దీపం అయితే పెట్టకూడదు. చాలామంది అడుగుతున్నారు ఆగ్నేయ దీపం ఎలా పెడతారక్క, ఆగ్నేయ దీపం మీరు నాన్ వెజ్ పెట్టినప్పుడు నాన్ వెజ్ వండుతారా అని అడుగుతున్నారు. ఆగ్నేయ దీపం పెట్టుకున్నప్పుడు నేను నాన్ వెజ్ వండనండి. అందుకనే చాలా పర్టికులర్గా కొన్ని వీడియోస్లో చెప్పాను నేను. ఆగ్నేయ దీపం పెట్టుకుంటే మీరు నాన్ వెజ్ వండుకోలేని టైంలో పెట్టుకోండి. అది కూడా ఇప్పుడంటే మీకు వారాలు చేస్తారు కదా, వారాలు చేసే టైంలో అయితే మనం నాన్ వెజ్ వండం కాబట్టి ఆ టైంలో పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా మనం ఉదయంగా ఉదయమే పూజ చేసుకుంటాము. ఇంకా ఉదయం పూజ అవ్వదు, పిల్లలకి వంట చేసి పూజ చేసుకునే వాళ్ళకైతే కుదరదనమాట. ఆగ్నేయ దీపం అనేది మనం వంట స్టార్ట్ అవ్వకుండా, మనం వంట మొదలు పెట్టకుండా ఆగ్నేయ దీపం అయితే పెట్టుకోవాలి. నేను అందుకనే ఫస్ట్ స్నానం చేసేసి ఆగ్నేయ దీపం పెట్టుకున్న తర్వాత వంట అయితే పిల్లలకి వంట చేయడం స్టార్ట్ చేస్తానన్నమాట. అందుకనే ఉదయం స్నానం చేయడం అది ఉదయం పిల్లలు వెళ్ళకుండానే అయిపోతుందండి. దేవుడి దగ్గర కూడా నీట్గా సర్దేసుకొని దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకుని అన్నీ రెడీ చేసుకుని అప్పుడు ఆగ్నేయ దీపం వెలిగించుకుని వంట స్టార్ట్ చేస్తాను. అలా ఉంటుంది నా రొటీన్. పూజ రోజుల్లో నా రొటీన్ అలా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఆగ్నేయ దీపం వెలిగించుకుని వంట అయితే స్టార్ట్ చేస్తాను. అలా నాకు ఈజీగా అయిపోతుందండి. పిల్లలు వెళ్ళిన వెంటనే పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత స్నానం చేసి మనం అన్నీ సర్దుకుని అన్నీ చేసుకునేటప్పటికి మినిమం పది అయిపోతుంది. నాకైతే అంత లేట్ అవ్వదన్నమాట. పిల్లలు వెళ్ళిన వెంటనే పూజ చేసేసుకుంటాను. తర్వాత మా హస్బెండ్ నేను కూర్చుని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తామన్నమాట. కాఫీ పెట్టుకుని అలా అలా సరిపోతుంది టైము. అలా కాకుండా పిల్లలు వెళ్ళిన తర్వాత చెయ్యాలి అంటే మనం మినిమం టెన్ అది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే త్వరగా ముందే కొంచెం ఒక అడుగు ముందే లేస్తాను. పూజ కూడా అయిపోతే ఇంకా బాగుంటుంది. కానీ హడావిడిలో చేసుకోవడం ఎందుకులే, పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి అలా పూజ అయితే ఆపేసుకుంటానండి. పూజ కూడా చేసుకుంటే అయిపోతుంది. కానీ నాకు హడావిడి హడావిడిగా చేయడం ఇష్టం ఉండదన్నమాట. కొంచెం ప్రశాంతంగా కూర్చుని వచ్చిన స్తోత్రాలు నామాలు చదువుకొని ప్రశాంతంగా చేసుకోవాలి అని చెప్పి పూజ అయితే ఆప్ చేసుకుంటాను. వంట చేసేసి పిల్లల్ని పంపిన తర్వాత పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా మర్నాడు శుక్రవారం కాబట్టి నేనైతే నాన్ వెజ్ ఏమి వండనండి. మళ్ళీ ఆదివారం వరకు నాన్ వెజ్ అయితే వండను. ఇంకా ఈ వేళ వచ్చేసి ములక్కాడ ఇగురు అయితే పెడుతున్నాను కదా, నాకు ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో అయితే స్పీడ్గా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి కుక్కర్లోనే వండేసాను కర్రీ కూడా. అన్నం పెట్టేసిన తర్వాత పిల్లలకి పాలైతే కాసిచ్చేసానండి. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు అవి కోసుకున్నాను కదా, ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకుంటూ ఉంటే మనకి ఎక్కువ పని అనిపించదు అనమాట. ఈ లోపల అక్కొండు కూడా రెడీ చేసి ఉంచాను అలాగా.
ఇంకా ఇక్కడ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత లక్కోడికి నీట్గా పౌడర్ అది రాసేసి టిఫిన్ తినిపించచ్చు కదా అని చెప్పి టిఫిన్ తెచ్చేసుకొని నీట్గా పౌడర్ అది రాసేసి బొట్టు పెట్టేసి టిఫిన్ అయితే తినిపిస్తున్నాను అనమాట. మా వాడైతే వాడికి వాడు చేసుకుంటాడండి, నాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తాడు. మా హస్బెండ్ కూడా హెల్ప్ ఉంటుంది కాబట్టి నాకు అంత ఉదయం అంత హడావిడి ఇలాగా అలాగా ఉండదండి. మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు ఒక పక్క, మా వాడు కూడా బాటిల్స్లో వాటర్ పట్టుకోవడం అని వాళ్ళ చెల్లి బ్యాగు వాడి బ్యాగు చూసుకుంటాడు, అన్నీ సర్దుకున్నామో లేదో అని చెప్పి అలా చేసుకుంటాడు. కాబట్టి చిన్న చిన్న పనులు చెప్పడం కూడా మంచిదేనండి పిల్లలకి, వాళ్ళకి వాళ్ళకి తెలియాలి కదా. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా ఎక్కడైనా ఎవరింటి దగ్గర వదిలేసినా వాళ్ళకి వాళ్ళకి చేసుకోవడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం అలవాటు చేసుకుంటే ఎక్కడైనా ఉన్నా కూడా ఇబ్బంది ఉండదన్నమాట. మనకి టెన్షన్ ఉండదు, అక్కడ ఉన్నారు ఎలా ఉన్నారు ఏంటో అని చెప్పి టెన్షన్ ఉండదన్నమాట. ఇంకా నేనైతే లక్కోడికి టిఫిన్ తినిపించేస్తున్నాను. మా వాడైతే రెడీ అయిపోతున్నాడు అనమాట. ఇంకా బ్యాగ్ అది బయట పెట్టేసుకున్నాడు. వ్యాన్ వచ్చే టైంకి అస్సలు రెండు నిమిషాలు కూడా ఆపడం ఇష్టం ఉండదు నాకు. వచ్చిన టైంకి రెడీగా ఉండాలి, వచ్చిన వెంటనే ఎక్కేయాలన్నమాట. అది ఎప్పుడైనా లేట్ అవుతుంది అనుకుంటే వెంటనే వెళ్ళిపోమంటానండి. మళ్ళీ పై ఊరికి వెళ్ళి వచ్చే టైంకి కొంచెం టైం కుదురుతుంది మాకు, వంతెన మీదకి వస్తుంది అనమాట. అక్కడికి తీసుకెళ్ళి ఎక్కిస్తారు. అందుకని చెప్పి వ్యాన్ వచ్చే టైంకి ఇలా రెడీ, ఇంట్లో వంట అయిపోతే రెడీగా ఉంటాడు, వంట అవ్వకపోతే బ్యాగ్ అది ఇచ్చేసి తర్వాత వాళ్ళ డాడీ కూడా వెళ్తాడనమాట. మళ్ళీ ఆ వ్యాన్ వెనక్కి వచ్చే టైంకి వాళ్ళ డాడీ కూడా వెళ్ళి ఎక్కేస్తాడనమాట. నేనైతే ఇక్కడ కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసినాయి, రెండు మూడు విజిల్స్ వస్తే కర్రీ అయితే అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా ఎగిరి పెట్టేస్తే సరిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్ అది పెట్టేస్తాను. కొంచెం వాటర్ ఎక్కువ వేసేసాను అనమాట. వాటర్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం ఎగిరి కదండి, బాగా దగ్గరికి ఎగిరే టైంకి కొంచెం టైం పట్టింది. కొడుకు కూడా టిఫిన్ తినిపించేసాను కాబట్టి అది కూడా రెడీగా ఇదిలో కూర్చుందనమాట. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ మూతలు మారిపోయాయండి, ఆ మూతకి ఈ మూత, ఈ మూతకి ఆ మూత లూజ్గా ఉంది ఏంటని చెప్పి అటు ఇటు తిరుగుతూ చూస్తూ సరిపోయిందనమాట. ఇంకా లక్కోడికి కూడా సేమ్ లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అది ఇది అటు ఇటు మూతలు అయితే సరిపోవట్లేదని చెప్పి చూసుకుంటున్నాను అనమాట. లాస్ట్కి అయితే సరిపోయింది అనుకోండి, పెట్టేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత మా వాడి వ్యాన్ అయితే వచ్చేసిందండి. ఇంకా వాడు వెళ్ళిపోయాడు అనమాట వ్యాన్ ఎక్కి. తర్వాత ఒక పది నిమిషాలు ఒక పావు గంట గ్యాప్లో లక్కోడు వ్యాన్ కూడా వస్తుంది అనమాట, ఆటో వస్తుందండి లక్కోడికి. ఇంకా అందుకని చెప్పి ఈదిలో కూర్చొని అలా టైంపాస్ అయితే చేస్తున్నాము. ఈలోపు లక్కోడు ఆటో వెళ్ళిపోయిందంట, ముందే మేము చూసుకోలేదన్నమాట, మేము లోపల ఉండేటప్పుడే వెళ్ళిపోయిందంట. అందుకని చెప్పి మళ్ళీ మా హస్బెండ్ అయితే తీసుకెళ్తున్నారు. అంటే ఇంకా రాలేదంటే అని ఫోన్ చేస్తే ఈలోపు వెళ్ళిపోయిందని చెప్తే మళ్ళీ తీసుకెళ్తున్నారనమాట. నేనైతే ఈదిలో కూర్చుని అలా మాట్లాడుకుంటున్నాం. లక్కోడికి స్కూల్కి వెళ్ళే ముందు డైలీ చెప్తాను అనమాట. డైలీ స్కూల్కి టాయిలెట్ వచ్చినప్పుడు మేడంకి చెప్పాలి, మేడం టాయిలెట్ వస్తుంది లేకపోతే బాత్రూమ్కి వస్తుందని చెప్పాలి, ఇంకా ఆయమ్మ తీసుకెళ్తుంది, డ్రాయర్ తీసుకుని పోసుకోవాలి, ఇలాగా అలాగా అని చెప్పి కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను అనమాట. అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం అవతల వాళ్ళు ఇబ్బంది పడకూడదు, లక్కోడు ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పి కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను. లక్కోడు కూడా అలాగే చేస్తుందండి, చాలా అన్నీ అర్థం చేసుకుంటుంది అనమాట.
బంగారు తల్లి అనమాట నా లక్కోడైతే. ఇంకా లక్కోడు కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇందాక దేవుడి దగ్గర ఫోటోలు అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. గౌరీదేవి అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దేవుడి విగ్రహాలు అవి ఉంటే, వెండి విగ్రహాలు అవి ఉంటే తోమేసి అక్కడే పెట్టేశానండి. అందుకని చెప్పి అవి వాటికి బొట్లు అవి పెట్టలేదనమాట. అవి నీట్గా తుడుచుకొని నీట్గా బొట్లు అవి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే ఈవేళ గురువారం కదా, ఆయనే పూజ చేసుకుంటారు. ఇంకా ఆయన అయితే పూజ చేసుకుని బాబాగారి గుడికి అయితే వెళ్ళారనమాట. వెళ్ళొచ్చిన తర్వాత నేనైతే ఆయనకి పాలు కల్పిస్తున్నాను. తర్వాత అయితే నేను కాఫీ పెట్టుకుని తాగాను అనమాట. ఆయన వచ్చిన తర్వాతే తాగాము ఇద్దరం కూడా. ఆయనకి పాలు ఇచ్చాను, నేను కాఫీ తాగాను అనమాట. నాకు కాఫీయే అలవాటు అండి. ఉదయం ఎందుకో ఒక్కొక్కసారి టీ తాగినా కూడా అది పట్టివ్వనట్టు అనిపిస్తుంది అనమాట. కాఫీ అలవాటు అయిపోయో ఏంటో తెలియదు కానీ కానీ కాఫీ టీలు అంత మంచిది కాదు, తాగకూడదు అంటారు. కానీ అలవాటైపోయిన ప్రాణానికి కొంచెం మానేయాలి, తాగకూడదు అంటే అస్సలు కుదరదు కదా. ఎందుకో అలా అలవాటైపోయింది కదా, ఇంకా మానేయాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి మా ఆయన ఇంట్లో సరుకులు తేవడానికి అని చెప్పి ద్రాక్షారం అయితే వెళ్ళారు. మాకు ఎప్పుడు కూడా నెలకి తెప్పించేసుకుంటాను కిరాణా, అందుకని చెప్పి అయిపోయిన సరుకులన్నీ రాస్తూ ఉంటాను అనమాట. ఇంకా అంటే మనకి అడ్జస్ట్మెంట్ అంటే ఇంట్లో ఉండే సరుకులు మట్టుకి కాకుండా లేనివి కిరాణా అన్ మ్యాక్సిమం అయిపోతున్నాయి అయిపోతున్నాయి అనుకున్నవన్నీ రాసిస్తాను. నెలకని చెప్పి తెచ్చేస్తారు. మళ్ళీ అవి అయిపోయినప్పుడల్లా కొన్ని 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 తెప్పించుకోనండి. నెలకు ఒకసారి తెప్పించుకుంటాను. మళ్ళీ నెల అయ్యేటప్పటికి అవి అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మళ్ళీ కిరాణా లిస్ట్ రాసి ఇస్తే మళ్ళీ తెస్తారనమాట. అలా తెప్పించుకుంటాను. కొన్ని కొన్ని ఎందుకో అలా ఇష్టం ఉండదు నాకు. మా ఇంటి దగ్గర కూడా అలాగే మా నానమ్మ ఎక్కువ ఎక్కువ తెప్పించి ఇంట్లో స్టోర్ పెట్టుకుని ఉంచుకునేదనమాట. అది లోటు లేకుండా ఉండేది మాకు ఎప్పుడు కూడా. అలాగే అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇంకా అలా నెలకని చెప్పి స్టోర్ అంటే ఎప్పటికప్పుడు ఇవి లేవు అవి లేవు అనకుండా తెప్పించుకుని నిండుగా ఉంచుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండికి దోశ పిండికి అయితే పప్పు నానబెట్టుకున్నాను. మా వాడికి దోశలు అంటే ఇష్టం, ఇంకా లక్కోడికి ఏమో ఇడ్లీ అంటే ఇష్టం అనమాట. నాకు ఎక్కువ ఈజీగా టిఫిన్ అయిపోవాలి అంటే ఇడ్లీ పిండి దోశ పిండే ఉండాలండి. ఉదయం టిఫిన్ చాలా ఈజీగా అయిపోతాయి అనమాట, వేరే వేరే టిఫిన్స్ కన్నా కూడా నాకు ఇడ్లీ దోశ కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఉదయం అంత హడావిడి ఉండదన్నమాట. ఇడ్లీ వేసేసినా దోశ వేసినా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా చాలామంది అక్క మీరు దోశ పిండి ఎలా నానబెట్టుకుంటారు అని అడుగుతున్నారు. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల బియ్యం, ఇంకా చిన్న గ్లాసు సగ్గు బియ్యం, ఇంకా రెండు స్పూన్ల పచ్చి శనగపప్పు ఉంటుంది కదండి అది, ఇంకా ఒక స్పూన్ మెంతులు వేసుకుని నానబెట్టుకుంటానండి. ఇంకా కొంతమంది అటుకులు కూడా వేసుకుంటారు, నేను వేయను అనమాట. ఎప్పుడైనా ఉంటే వేస్తాను కానీ ఈసారి వేయలేదు. అది కూడా అటుకులు కూడా ఎక్కువసేపు బియ్యంలో నానబెట్టకూడదు, విడిగా ఒక బౌల్లో వేసుకుని నానబెట్టుకుంటే మనకి ఆడుకునేటప్పుడు బాగా ఎక్కువ నానిపోకుండా ఉంటుంది అనమాట.
ఒక గంట ముందు, మనం ఆడుకునే ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది అటుకులు. అంటే అటుకులు వేసుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా పప్పు నానబెట్టేసిన తర్వాత బట్టలు ఉంటే అవన్నీ మడత పెడుతున్నాను అనమాట. ఎందుకో తెలీదు, ఇంట్లో ఎంత పని చేసుకున్నా సరే బట్టలు మడత పెట్టే టైంకి బద్ధకం వచ్చేస్తుంది నాకు. అలా పోగుపెట్టి పోగుపెట్టి మడత పెడతాను. ఇంట్లో అన్ని పనులు టైంకి చేసేసుకుంటాను, కానీ ఈ బట్టలు మడత పెట్టడానికి కొంచెం బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా రెండు సార్లు బట్టలు అయిన తర్వాత మడత పెడతాను. అది వేరే సెపరేట్ రూమ్లో ఉండడం వల్ల ఏంటో తెలియదు, డైరెక్ట్గా మనకి చిరాగ్గా ఏదైనా హాల్లో కానీ మన బెడ్రూమ్లో కానీ చిరాగ్గా అంతే మడత పెట్టేస్తాము. ఇది వేరే బెడ్రూమ్లో ఉండడం వల్ల కనిపించదు అనమాట. ఇంకా నేనైతే మడత పెట్టేస్తున్నాను అనమాట. ఈసారి ఈవేళ ఎలాగైనా మడత పెట్టేయాలని చెప్పి బట్టలన్నీ మడత పెట్టేసే టైంకి మధ్యాహ్నం ఒంటి గంటన్నర ఆ టైం అయిపోయిందనమాట. ఈలోపు మా ఆయన కూడా వచ్చేసారు కిరాణా పట్టుకొని. ఇంకా ఆయన వచ్చిన తర్వాత మేమైతే భోజనం చేస్తాము. ఇద్దరు భోజనం అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం సేపు కూర్చొని అలా కొంచెం వీడియోస్ అవి చూసుకున్నాను. అంటే నాకు ఎడిటింగ్ వీడియోస్ ఉంటే అవి ఎడిటింగ్ చేసుకొని తర్వాత కొన్ని రీల్స్ అయితే చూశాను. చూసిన తర్వాత ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. త్రీ త్రీ థర్టీకి మళ్ళీ ఈవినింగ్ పనులు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా రేపు పొద్దున శుక్రవారం కదా, కొంచెం పనులు ఉంటాయి కదండి, అందుకని చెప్పి త్రీ త్రీ థర్టీకి నేను ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పప్పు వేశాను కదా, ఎప్పుడో మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి కడిగేసి గ్రైండర్లో వేశాను. కరెంట్ అయితే రాలేదనమాట. ఎంతసేపు వస్తుంది ఎంతసేపు వస్తుంది అంటే అస్సలు రాలేదండి నాకు. అందుకే కొంచెం పని ఎంత లేట్ అయిపోయిందనమాట. బయట పనులు అన్నీ చేసుకోవడం అయిపోయింది. నేను ఈవినింగ్ త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తే ఇంకా సామాన్లు తోమేసిన వెంటనే టీ అయితే పెట్టుకుని తాగేసాను. తాగేసిన తర్వాత బయట వాకిళ్ళు అన్నీ తుడుచుకుని లోపలికి వచ్చే టైంకి కూడా ఇంకా కరెంట్ రాలేదనమాట. మా పిల్లలు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత సిక్స్కి వచ్చిందనమాట కరెంటు. అప్పుడైతే పప్పు వేసుకుని ఆడుకున్నాను. ఇంకా మా ఆయన తెచ్చిన కిరాణా సరుకులు కూడా అక్కడే ఉండిపోయాయి. అసలు పని అవ్వలేదండి, ఈ పప్పుతోనే సరిపోయింది నా టైం అంతా కూడా. మా వాడు కూడా ప్రైవేట్కి వెళ్ళి వచ్చేసాడు అనమాట నా పప్పు ఆడుకునేటప్పటికి. ఇంక ఈవినింగ్ టిఫిన్కి ఇడ్లీ వేద్దాం కదా అనుకున్నాను, కానీ పప్పు ఆడడం లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి రొట్టె ముక్క అయితే వేసేద్దాంలే అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే నేను కొంచెం పిండి తీసేసి నూక కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను, నానుతుంది కదా పిండి అని చెప్పి. ఇంకా ఈలోపు మా లక్కోడిని అయితే చదివించేసాను. చదివించేసి భోజనం అయితే తినిపించేసాను. లక్కోడు టిఫిన్ అది అంత ఇష్టంగా తిందండి, భోజనమే తింటదనమాట. ఏ టైంలోనే దానికి ఉదయం మధ్యాహ్నం భోజనమే ఉండాలి, అందుకని చెప్పి కొంచెం అన్నం అయితే తినిపించేసాను. ఇంకా లక్కోడైతే చదువుకోమంటుంటే ఇంకో ఇలాంటి విన్యాసాలన్నీ చేస్తుంది, చదువు చదువుకుంటుంది కొంతసేపు. మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఈ రైమ్స్ అన్నీ వాళ్ళ డాడీని చెప్పమంటుంది అనమాట. నేను చెప్తాను ముందు, మళ్ళీ వాళ్ళ డాడీ చేత చెప్పించుకుంటుంది. ఇంకా మా వాడికైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అందుకని చెప్పి వాడైతే మళ్ళీ ప్రైవేట్ నుంచి వచ్చి ఇంకా కొంచెం రివిజన్ చేసుకోమంటే చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా నేను పప్పు అంతా ఆడుకొని ఇలా రొట్టె ముక్క అయితే వేస్తున్నాను. చాలామంది ఈ రొట్టె ముక్క ఎలా వేస్తారక్క అంటున్నారు. ఇడ్లీ పిండితోనే వేస్తానండి. నా చిన్నప్పుడైతే ఇలా కాదు, వరి నూక ఉంటుంది కదా, అంటే బియ్యం నూక ఉంటుంది కదా, ఆ బియ్యం నూకతో పిండి మినప్పిండి ఆ బియ్యం నూక కలిపి వేసేవారనమాట. అది రొట్టె ముక్క అంటే అసలైన రొట్టె ముక్క. పొయ్యి మీద కాల్చి ఇచ్చేవారు. నిజంగా టేస్ట్ చాలా బాగుండేది అది. ఇప్పుడంటే ఇడ్లీ పిండితోనే వేసేసుకుంటున్నాం సింపుల్గా.
అప్పుడు అలా కాదు, ఇలా పొయ్యి మీద వరినూక కలిపి వేసేవారు. ఆ టేస్టే వేరేగా ఉండేది. ఇంకా నేనైతే రొట్టె ముక్క వేస్తాను. ఇంకా పిల్లలకి పెట్టేసి మా ఆయనకి పెట్టేసి నేను కూడా తినేసి తొందరగా పడుకోవాలి అనుకున్నాను. కానీ టెన్ థర్టీ అయిపోయింది అనమాట పడుకునేటప్పటికి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.